రెంటచింతల కానుక మాత ఉత్సవాల్ని ఆశీర్వదిస్తున్న పాస్టర్లకు, ఫాదర్స్కి, ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలకు, నాయకులకు, రైతు సోదరులకు, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. అలాగే డెబ్బై ఏడవ గణతి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నా. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకుల్ని కూడా అభినందిస్తున్నాను. మరి ఫిబ్రవరి రెండు అంటే రెంటచింతల తిరునాల, ఏది ఏమైనా డేట్ అయితే మారదు. మరి సుమారు నూట డెబ్బై ఆరు సంవత్సరాలు ఈ తిరునాళ్ళని వైభవంగా నిర్వహించుకుంటూ వస్తూ ఉన్నారు పూర్వకాలం నుంచి కూడా. ఈ సందర్భంగా రెంటచింతల మీద ఇంకో రెంటచింతలు వచ్చి పడుద్ది. ప్రతి ఇల్లు కూడా రెంటచింతల గ్రామంలో కిక్కిరిసిపోయి ఉంటుంది. అలా అంత వైభవంగా మన బంధుమిత్రులందరినీ పిలుచుకుంటూ ఈ తిరునాళ్ళ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇదే సుహృద్భావ వాతావరణంలో రెంటచింతల గ్రామం కూడా ఉండాలని, కక్షలు కార్పణ్యాలకు అతీతంగా ఒక మంచి వాతావరణంలో పల్లె రెంటచింతల గ్రామం అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఇరవై ఒక్క సంవత్సరాలు ఈ ఎద్దుల పందెం కార్యక్రమం కానుకమాత తిరునాళ్ళుగా సందర్భంగా ఏర్పాటు చేయటం ఆనవాయితీ ఆనవాయితీగా ఉన్నప్పటికీ ఇరవై ఒక్క సంవత్సరాల మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ గత సంవత్సరం, ఈ సంవత్సరం కూడా మనం ఎద్దుల పందాలని నిర్వహించుకుంటున్నాము. దీనికి సహకరిస్తున్న గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.